ఇక్కడ నాకు వచ్చేసి ఒక సిక్స్ సెవెన్ ఇంచెస్ వెడల్పుతోటి పొడుగ్గా ఉంది క్లాత్. నాకు క్రాస్గా ఉన్న క్లాతులు కావాలండి. అయితే ఇవన్నీ కూడా క్రాస్గా కట్ చేసుకుని అవన్నీ జాయిన్ చేసుకునేసరికి టైము పడుతుంది. అదేవిధంగా మనకి క్లాత్లు కూడా అతుకులు ఎక్కువ వచ్చేస్తాయి అనమాట. నేను ఏం చేశానంటే ఇలా పొడుగ్గున్న క్లాత్ని సగానికి కట్ చేసేసి పక్కనే కుట్టు వేశాను. ఇప్పుడు మనకి ఎలా వచ్చిందంటే నాలుగు పలకల కింద వచ్చిందనమాట. అంటే క్లాత్ వెడల్పు అనేది పెరిగింది కదా. ఏం చేయాలంటే ఇలా సమోసా షేప్లో సగానికి ఫో అది క్రాస్గా ఫోల్డ్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని అది హ్యాండ్కి వాడుకోండి. ఇప్పుడు మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసుకుని వన్ సైడ్ ఇలా కుట్టు వేసేసుకుంటే మనకి ఇక్కడ ఇలా షేప్ వస్తుందండి. కరెక్ట్గా ఇలాగా మధ్యలో పెట్టుకోండి. మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసేసుకుని ఇది వచ్చేసి ఎన్వలోప్, మనకి లెటర్ పెట్టుకుంటాం కదా ఎన్వలోప్, ఆ షేప్ వస్తుంది అనమాట. ఇప్పుడు మూడోది వచ్చేసి కుట్టకండి, కుట్టకుండా ఇలా ఫోల్డ్ చేసేసుకుని వన్ సైడ్ ఇలా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. అంతే, మనకి పొడుగ్గా వస్తాయండి పీసెస్ అనేవి. సో క్లాత్ ఎక్కువ ఉండే కొద్దీ మనకి పొడుగు అనేది ఎక్కువ వస్తుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, ఫాలో అవ్వండి.